వివి వినాయక్ ఇండస్ట్రీలోకి వచ్చాక చాలా ఏళ్లకు కానీ మెగాఫోన్ పట్టుకునే ఛాన్స్ రాలేదు. అయితే తన ఫస్ట్ ఎంట్రీనే అదిరిపోయే హిట్తో ఇచ్చాడు వినాయక్. జూనియర్ ఎన్టీఆర్ కెరీర్నే మార్చిన ఆది మూవీతో ట్రెండ్ సెట్ చేశాడు. ఫైనల్గా హీరోయిజంలో కొత్త నైజాన్ని పరిచయం చేశాడు. విజిలేస్తే సూమోలు గాల్లోకి ఎగిరే సీన్ అప్పటి వరకు వచ్చిన ఫ్యాక్షన్ సినిమాల ట్రెండ్ ఆదితో మారిపోయింది. మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో ఆది తీసి హిస్టరీ క్రియేట్ చేసిన వివి వినాయక్ తర్వాత చెన్నకేశవరెడ్డితో అటాక్ చేశాడు. అప్పటి వరకు ఫ్యాక్షన్తో బాలయ్య యాక్షన్ ఒకలా ఉంటే ఇందులో మరోలా ఉంటుంది. తన హెయిర్ స్టైల్ నుంచి బాలయ్య డైలాగ్ డెలివరీ వరకు అంతా కొత్తగా అనిపించేలా చేశాడు. వివి వినాయక్ మెగాఫోన్ పడితే లవర్ బాయ్ కూడా మాస్ హీరో అయిపోవాల్సిందే. అప్పటి వరకు చాక్లెట్ బాయ్ ఇమేజ్ ఉన్న నితిన్ దిల్తో ఒక్కసారిగా మాస్ లవర్ బాయ్ అయిపోయాడు. ఈ జోనర్లో కమర్షియల్ హిట్లకే ఇలా కేరఫ్ అడ్రస్ అయ్యాడు వివి వినాయక్. ఆదితో తారక్ ఫేట్ మార్చిన వినాయక్ దిల్తో నిర్మాత రాజుని దిల్ రాజుగా మార్చేశాడు. వినాయక్ డైరెక్షన్లో వచ్చి వండర్ చేసిన మూవీస్లో ఠాగూర్ ఓ మాస్టర్ పీస్. తమిళ రమణికి ఇది తెలుగు రీమేక్ అయినా టాలీవుడ్లో హిస్టరీ క్రియేట్ చేసింది. బాలయ్య తర్వాత మెగాస్టార్ లాంటి హీరోతో సినిమా తీయడం, అది హిస్టారికల్ బ్లాక్ బస్టర్ మూవీగా మారడం, ఫైనల్గా తన ఫేట్ మారడం జరిగిపోయాయి. అలా టాలీవుడ్ టాప్ డైరెక్టర్ లిస్టులో వినాయక్ పేరు చేరిపోయింది. వివి వినాయక్ అంటేనే మాస్ కమర్షియల్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్. అయితే తన సినిమాలో హీరోయిన్లు గ్లామరస్ గా చూపించలేడనే కామెంట్లు అప్పట్లో వస్తే సాంబా, బన్నీ, లక్ష్మీ మూవీలతో ఆ కామెంట్లకి కౌంటర్ ఇచ్చాడు. దిల్ మూవీ తర్వాత అటు రొమాంటిక్ కిక్ ని ఇటు మాస్ కిక్ ని మళ్ళీ ఇచ్చిన మూవీ బన్నీ. అప్పటి వరకు లవర్ బాయ్ గా ఉన్న అల్లు అర్జున్ని మాస్ స్టార్ గా మార్చింది కూడా బన్నీనే. మిక్స్డ్ టాక్ తో మొదలై సక్సెస్ఫుల్ గా రన్ అయిన బన్నీ మూవీ బ్యాక్ డ్రాప్ ఏదైనా బాక్స్ ఆఫీస్ లో కాసుల వర్షం కురిపించగలిగాడు వినాయక్. బేసిక్ గా వినాయక్ ఏ సినిమా తీసినా ఫ్లాష్ బ్యాక్ కంపల్సరీ. అలా లక్ష్మీలో విక్టరీ వెంకటేష్ ని భాషా స్టైల్లో చూపించాడు. విచిత్రం ఏంటంటే ఫ్యామిలీ డ్రామాతో పాటు మాస్ ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేశాడు. ఫైనల్ గా ఈ ఫ్యామిలీ హీరోతో యాక్షన్ ని ఫ్యాక్షన్ రేంజ్ లో చేయించి సక్సెస్ అయ్యాడు, ట్రెండ్ సెట్ చేశాడు. మదర్ సెంటిమెంట్ కంటెంట్ కి ఫ్యాక్షన్ ఫ్లేవర్ ని యాడ్ చేసి వినాయక్ తీసిన మూవీ యోగి. తమిళ్లో హిట్ అయిన ధనుష్ మూవీ జోగి రీమేక్ గా వచ్చింది యోగి. వినాయక్ కెరీర్ లో ఆల్మోస్ట్ అన్ని రీమేక్లు హిట్టే. ఠాగూర్, యోగి, కత్తి, ఛత్రపతి, హిందీ రీమేక్ ఇలా అన్నింట్లో హిట్ మెట్టెక్కిన వినాయక్కి మాత్రం ప్రతిసారి కలిసి వచ్చిన genre comedy action drama. Vinayak అంటేనే మాస్ యాక్షన్ డ్రామా. అలాంటి తను తన ట్రాక్ ని కాస్త మార్చి తీసిన ప్రయోగం అధుస్. తారక్తో థర్డ్ టైం తీసిన ఈ సినిమాలో జూనియర్ ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ వేశాడు. ఓ పాత్ర తన పాత స్టైల్లో ఉంటే మరో రోల్ వినాయక్ స్టైల్కి భిన్నంగా ఉంటుంది. అలా వచ్చిన ఈ సినిమా ఎన్టీఆర్ కెరీర్లోనే మైల్ స్టోన్లా నిలిచింది.
వివి వినాయక్ కెరీర్లో స్పెషల్ మూవీగా నిలిచింది. Icon star Allu Arjun stylish star గా కొనసాగుతున్న టైంలో తనతో వినాయక్ తీసిన మూవీ బద్రీనాథ్. బన్నీ మూవీ తర్వాత వచ్చిన బద్రీనాథ్ తెలుగులో యావరేజ్గా ఆడిన హిందీ డబ్ వర్షన్ మాత్రం యూట్యూబ్ని ఊపేసింది. ఓ రకంగా పుష్ప కంటే ముందే బన్నీని నార్త్ ఇండియాకి ఎక్కువగా పరిచయం చేసింది బద్రీనాథ్ హిందీ డబ్ వర్షనే. సో పరోక్షంగా నార్త్ మార్కెట్లో జమానాలోనే ఇలా అల్లు అర్జున్కి కావాల్సినంత మార్కెట్ని క్రియేట్ చేశాడు వినాయక్. రామ్ చరణ్తో నాయక్ లాంటి హిట్ ఇచ్చాక అల్లుడు సీను లాంటి చిన్న సినిమా చేసిన వినాయక్ ఆ తర్వాత అఖిల్ ఎంట్రీ బాధ్యత తీసుకున్నాడు. అలా వచ్చిన అఖిల్ది పవర్ ఆఫ్ జువా పెద్దగా ఆడుకున్న తర్వాత కత్తి తెలుగు రీమేక్తో షాక్ ఇచ్చాడు. అలా ఖైదీ నెంబర్ 150తో ఠాగూర్ని మించే హిట్ని సొంతం చేసుకున్నాడు. సినిమాలకు గ్యాప్ ఇచ్చి తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ మొదలుపెట్టిన మెగాస్టార్కి సెకండ్ ఇన్నింగ్స్ని స్పెషల్ ఇన్నింగ్స్గా మార్చగలిగాడు వినాయక్. ఖైదీ నెంబర్ 150 లాంటి మెగా హిట్ తర్వాత సాయి దుర్గతేజ్తో ఇంటెలిజెంట్ మూవీ తీశాడు వినాయక్. అక్కడ తనకి పంచ్ పడింది. తెలుగు ఛత్రపతిని హిందీలో రీమేక్ చేస్తే అది పర్లేదనిపించుకుంది. అయితే మధ్యలో దిల్ రాజు ఆఫర్తో హీరోగా రూట్ మార్చిపోయిన వినాయక్ ప్రస్తుతానికి కొత్త ప్రయోగం కోసం సిద్ధమవుతున్నాడు.